Cristiano Ronaldo CR7 మనందరికీ తెలిసిన విషయమే. జస్ట్ 2 days back YouTube channel అతను క్రియేట్ చేయడం జరిగింది. అండ్ క్రియేట్ చేసిన కొన్ని నిమిషాల్లోనే కొన్ని అద్భుతాలు, కొన్ని సంచలనాలు, కొన్ని రికార్డ్స్ బ్రేక్ అయిపోయినాయి. ఒక గంట 2 గంటలు యూట్యూబ్ అంతా షేక్ అయిపోయింది. అన్నీ కూడా అంటే జస్ట్ ఒక 22 మినిట్స్లో సిల్వర్ ప్లే బటన్, యూట్యూబ్ నుంచి 100K subscribers అయితే మనకు సిల్వర్ ప్లే బటన్ అని చెప్పేసి యూట్యూబ్ వాళ్ళు ఇస్తారు మనకు ఒక అవార్డుగా. అది జస్ట్ 22 నిమిషాలలో మాత్రమే వచ్చింది. అండ్ 90 నిమిషాలలో 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయినందుకు గోల్డ్ ప్లే బటన్ ఇచ్చారు. అండ్ డైమండ్ బటన్ అని ఉంటుంది, అది 10 మిలియన్ సబ్స్క్రైబర్స్ అయితే, అంటే 1 కోటి సబ్స్క్రైబర్స్ అయితే మనకు డైమండ్ ప్లే బటన్ ఇస్తారు. అది జస్ట్ 12 గంటలలో రొనాల్డోకి యూట్యూబ్ డైమండ్ అవార్డుని పంపించింది. అంటే నిజంగా ఒక డైమండ్ బటన్ తెచ్చుకోవాలంటే ఒక పాన్ ఇండియా లెవెల్ యూట్యూబర్స్కి కూడా ఈరోజు జీవితకాలం కూడా సరిపోతలేదు. అంటే ఎంత కష్టపడితే వాళ్ళు, ఎంతగానో కృషి చేస్తే యూట్యూబ్లో వాళ్ళు పొద్దున లేచిన కాడ నుంచి సాయంత్రం దాకా పండుకునేదాకా యూట్యూబ్లో ఉండి ఉన్న ఫస్ట్ నుంచి జమానాల నుంచి ఉన్న యూట్యూబర్స్కి కూడా మనకు ఆ రికార్డ్ అనేది రాదు. ఇప్పుడు యూట్యూబ్లో హైయెస్ట్ రికార్డ్ అంటే మిస్టర్ బీస్ట్ అని చెప్పేసి, సో 300+ మిలియన్ సబ్స్క్రైబర్స్ అతనికి ఉన్నారు. సో ఆ రికార్డ్ని కూడా మన రొనాల్డో తొందరలోనే బ్రేక్ చేస్తాడు, బ్రేక్ చేసేస్తాడు ఎట్లయినా, అది దాంట్లో సవ్వాలే లేదు. అంటే ఇక్కడ రొనాల్డో గురించి ఒక 2 నిమిషాలు మనం మాట్లాడుకోవాలంటే, సో అతను ఎంత గొప్ప వ్యక్తో, అతను ఎంత మంచి ప్లేయరు, ఎంత మంచి Football ప్లేయరు, ఎంత మంచి వరల్డ్ క్లాస్ ప్లేయరో, అంత గొప్ప మనసున్న వ్యక్తి. అంటే అతను ఎటువంటి గర్వం లేకుండా తన ఫ్యాన్స్ని రిసీవ్ చేసుకోవడం కానీ, అండ్ తను ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాడు. ఎంతో డొనేషన్స్ పేదవారికి, ఫౌండేషన్స్కి డొనేషన్స్ చేయడంలో ఈ సెలబ్రిటీలలో ఫస్ట్ ప్లేస్లో రొనాల్డో పేరే మనకు ఉంటుంది. రొనాల్డో గురించి చెప్పాలంటే తనది చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ. మీకు తెలుసో లేదో, చిన్నప్పుడు రొనాల్డో వాళ్ళ అమ్మగారు వేరే వాళ్ళ ఇంట్లో పని మనిషిలాగా అంటే వంట మనిషిలాగానో పనిచేస్తుండే అనమాట రొనాల్డో వాళ్ళ అమ్మ. అండ్ రొనాల్డో వాళ్ళ డాడీ, సో ఆయన ఒక ఏదో జాబ్ చేసుకుంటూ Football టీం ఉంటుంది కదా, Football టీం ప్లేయర్స్కి కిట్స్ ఇస్తూ ఉంటారు కదా, అట్లా కిట్లు ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మన క్రికెట్లో కిట్స్ సప్లై చేయడము, ఈ బాల్స్, బాల్ బాయ్ అంటారు బయట గ్రౌండ్ బయట పిల్లలు ఉంటారు బాల్ బాయ్ లాగా. సో ఇట్లా రొనాల్డో వాళ్ళ డాడీ Football గ్రౌండ్లో అట్లా పార్ట్ టైం లాగా జాబ్ చేసేవాడు అనమాట. చిన్నప్పుడు మరి వాళ్ళ డాడీ వెంట వెళ్ళడం, బాగా ఫుట్బాల్ని చూడడం, చిన్నప్పటి నుంచే రొనాల్డోకి Football అంటే ఒక పిచ్చి అయిపోయింది. Football ఎట్లయినా ఆడాలి అని చెప్పేసి ఒక కసితోని ఆయన Football అనేది స్టార్ట్ చేశాడు. చెప్పాలంటే రొనాల్డోకి షూ కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవంట. రొనాల్డో Football ఆడడానికి ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సో వాడి వదిలేసిన షూ ఉంటుంది కదా, ఆ షూ వేసుకొని రొనాల్డో Football ఆడేవాడంట. తను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా Football ఆడాలంటే Football కొనుక్కోవడానికి కూడా తన దగ్గర డబ్బులు లేని పరిస్థితుల్లో రొనాల్డో వాళ్ళ ఇంట్లో పాత బట్టలు ఉంటాయి కదా, ఆ పాత బట్టలతోని ఒక బాల్ని ఒక బాల్ లాగా తయారు చేసి దాంతో Football ప్రాక్టీస్ చేసేవాడంట చిన్నప్పుడు. సో అంత నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగిన రొనాల్డో ఇప్పుడు తన డే శాలరీ వచ్చేసి కోట్లలో ఉంటుంది. అంత ఎత్తుకు ఎదిగినాక కూడా రొనాల్డో తను ఎక్కడి నుంచి వచ్చిండో అది మర్చిపోలేదు. గర్వం ఎప్పుడు కూడా తనకు రాలేదు. ఇప్పటికి కూడా తను నిరుపేదలకు కానీ ఫౌండేషన్స్కి కానీ కొన్ని కోట్లలో తను డొనేషన్స్ చేస్తూ ఉంటాడు. సో అంత గొప్ప వ్యక్తి నిజంగా తను. సో మన ఇండియాలో ఇప్పుడు నాకు తెలిసి ఇండియాలో Football చాలా తక్కువ మంది చూస్తారు, క్రికెట్ ఎక్కువ మంది చూస్తారు. అయినా కూడా మన ఇండియాలో కూడా తనకి డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. ఇండియాలోనే కాదు ప్రపంచం మొత్తంలో కూడా డై హార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు. Cristiano Ronaldo CR7 అంటే ఒక బ్రాండ్ అది. నిజంగా ఇంత గొప్ప వ్యక్తి ఈరోజు మరి తనకు ఇన్స్టాలో కూడా 600 మిలియన్, 635 మిలియన్కి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఫేస్బుక్లో కూడా అత్యధిక ఫాలోవర్స్ ఉన్న వ్యక్తి రొనాల్డోనే. సో సోషల్ మీడియాని ఏలుతున్నాడు రొనాల్డో. అంటే అది తన గొప్పతనమే. ఎందుకంటే సో తను చేసినటువంటి కార్యక్రమాలు, తన ఆడినటువంటి ఆట, ఆట మీద తనకున్న కసి, పట్టుదల, ఇవన్నీ కూడా తనని ఈరోజు ఇంత గొప్ప వ్యక్తిని చేశాయి. అంటే ఇప్పుడు అతను చిన్న ఉన్నప్పుడే సో ఇంత కసితోని పట్టుదలతోని వదలకుండా తను కష్టపడ్డాడు కాబట్టి తను ఈరోజు ఇంత సక్సెస్ అయ్యిండు. అంటే నేనేం చెప్తున్నా అంటే మీలో కూడా మనలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది, దాన్ని మనం బయటికి తీయాలి. సో మనము మనకేమొచ్చు, మనకేం రాదు కదా, నలుగురు నవ్వుతున్నారు కదా, నలుగురు ఏదో అంటున్నారు కదా, హేళన చేస్తున్నారు కదా అని మన టాలెంట్ని మనల్లో మనమే మింగేస్తున్నాం, దాన్ని తొక్కేస్తున్నాం. అలా చేయకుండా మీలో ఏం టాలెంట్ ఉందో అది బయట పెట్టండి. ఏదో ఒక రోజు మీరు స్టార్ అవుతారు.
ఇప్పుడు రొనాల్డో కూడా చిన్నప్పుడు తను అనుకోలేడు కావచ్చు ఇంత పెద్ద స్టార్ అవుతానేనని. సో తను Football ఆడాలి అనే కసితోని Football ఆడిండు, ప్రాక్టీస్ చేసిండు, పైసలు లేకున్నా ఏదో ఒకటి చేసి కష్టపడ్డాడు, కష్టపడ్డాడు, కష్టపడ్డాడు. ఈరోజు ప్రపంచంలోనే ప్రతి ఒక్కరు కూడా తలెత్తుకునే విధంగా రొనాల్డో ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా తలెత్తుకునే విధంగా ప్రపంచానికి కనబడుతున్నాడు రొనాల్డో. సో అంత గొప్ప స్టార్ అండ్. కాబట్టి మీలో కూడా చాలామంది సో ఎవరో ఏదో అన్నారు, ఎవరో హేళన చేస్తున్నారు, మనకేం రాదు, మన దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి మీరు ఇది చేయకండి. మీలో ఏం టాలెంట్ ఉందో అది బయటికి తీయండి, మీకేమొచ్చో అది బయటికి తీయండి, కష్టపడండి. మీరు కూడా ఏదో ఒక రోజు స్టార్ కంపల్సరీ అవుతారు. ఇదేంద్రాబాయ్ మొగ్గలో మోటివేషన్ అనుకోకండి, ఇది మీరు సీరియస్గా తీసుకోండి. సీరియస్గా తీసుకొని ఒక్కసారి మీరు మీ టాలెంట్ని బయట పెట్టండి. అండ్ మన ఇండియా విషయానికి వస్తే మన ఇండియాలో కూడా విరాట్ కోహ్లీ కనుక యూట్యూబ్ స్టార్ట్ చేస్తే నిజంగా రొనాల్డో రికార్డ్ని బ్రేక్ చేసే వ్యక్తి ఇంకొకరు ఎవరైనా ఉన్నారు అంటే అది విరాట్ కోహ్లీనే. నిజంగా రొనాల్డో ఎంత గొప్ప వ్యక్తో, ఎంత గొప్ప మనసున్న వ్యక్తో, మన విరాట్ కోహ్లీ కూడా అంత గొప్ప వ్యక్తి, ప్రపంచానికి తెలిసిన వ్యక్తి, ప్రపంచమే గర్వించదగ్గ, అంటే మన భారతదేశం గర్వించదగ్గ క్రికెట్లో, అంటే ఇప్పుడు ఫుట్బాల్లో రొనాల్డో ఎట్లనో మన క్రికెట్లో విరాట్ కోహ్లీ అట్లా. ఒక్కసారి కనుక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే మాత్రం ఒక్క 2 నిమిషాలుగా ఒక నిమిషాల్లోనే యూట్యూబ్ మొత్తం షేక్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు ఎట్లా అంటే మొత్తం అందరి రికార్డ్స్ అనేటివి బ్రేక్ అవుతాయి, ఖచ్చితంగా బ్రేక్ అవుతాయి విరాట్ కోహ్లీ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే. నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా Virat Kohli YouTube channel create చేయాలి అండ్ ఇవన్నీ రికార్డ్స్, యూట్యూబ్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా బ్రేక్ చేయాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న గంట బటన్ కూడా యాక్టివేట్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను, మంచి మంచి వీడియోస్ మీకు తీస్తూనే ఉంటాను. దయచేసి మన యూట్యూబ్ని కూడా సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ జై హింద్.